Hi everyone, Biggboss హౌస్లో ఏం జరుగుతుంది అసలు? విష్ణుప్రియ బిగ్ బాస్ హౌస్లో ఏమైనా లవ్ ట్రాక్ క్రియేట్ చేయాలని అనుకుంటుందా? పృథ్వీరాజ్కి విష్ణుప్రియకి జోడి కనెక్ట్ అవుతుందా అసలు? పృథ్వీరాజ్కి ఎందుకు అంత కనెక్ట్ అవుతుంది విష్ణుప్రియ? ఈ హౌజా లేకపోతే ఏమైనా లవర్స్ ఉండే ఏరియానా? అలా ఉంది బిగ్ బాస్ అసలు ఏంది? విష్ణుప్రియ జెన్యున్గానే ఉండే హౌస్లో, కానీ బిగ్ బాస్కి వచ్చిన 2 వారాలు బాగుంది, ఇప్పుడు చాలా ఓవర్ చేస్తుంది. కావాలనే క్యూట్గా లేదా ఎంటర్టైనర్గా కనిపించాలని చేస్తుంది అనిపిస్తుంది. వీకెండ్ రోజుల్లో అనవసరంగా కావాలనే చిన్న చిన్న వాటికి జోకులు వేయడం ఓవర్గా అనిపిస్తుంది. విష్ణుప్రియ క్యూట్గా ఉంది, కానీ ఓవర్ క్యూట్గా కనిపించాలి అంటే అది తనకి సెట్ అవ్వడం లేదు. ఇప్పుడు పృథ్వీరాజ్ విషయానికి వస్తే విష్ణుప్రియ అయితే లవ్ ట్రాక్ నడిపించాలనే చూసింది, అయినా ఎవరు చూడడం లేదు. ఏంటి ఈసారి బిగ్ బాసా లేకుండా లవర్స్ అడ్డా, లేకుంటే కట్ చేస్తే హగ్గులు లేదా లవర్స్ పార్క్స్ అని పెట్టాల్సింది బిగ్ బాస్ పేరు. అట్రాక్షను ఏందో రా సామి. నిఖిల్ సోనియా వెనకాల, సోనియా పృథ్వీరాజ్ వెనకాల, పృథ్వీరాజ్కి ఏమో యష్మి కావాలి, ఇటు సోనియా కావాలి. విష్ణుప్రియ అయితే టైంపాస్, లేకపోతే ఊరికేనే తనకు తాను ఫన్ క్రియేట్ చేయాలని యూస్ చేస్తున్నాడు విష్ణుప్రియతో పృథ్వీరాజు. ఇంకా సోనియా అయితే నిఖిల్కి పట్టు వదలని విక్రమార్కుడిలా పట్టుకుని ఉంది. అటు నిఖిల్కి సొంత డెసిషన్ తీసుకొని ఇవ్వదు, ఇటు ఎవరితో అంత కలవనివ్వడు. ఏమైనా అంటే సొంత డెసిషన్ తను తీసుకుంటున్నాడు అంటుంది. కనిపించడం లేదా మనకి? నిఖిలు సోనియా నడిపిస్తున్న కీలు బొమ్మ. నిఖిల్ కూడా లవ్ ట్రాక్ నడపాలని చూశాడు సీతతో. 2 రోజులే నడిచింది కానీ అది సెట్ అవ్వలేదు. కాబట్టి మళ్ళీ సోనియాకి నువ్వు నా గుండెకాయరా అంట, సోనియా కూడా నేను లేకపోతే మీరు ఎలా ఉంటారో అంట. ఏ నువ్వు లేనప్పుడు వాళ్ళు బ్రతకలేదా? తనే జీవితం ఎలా గడిపేదో నేర్పించినట్టు చెబుతాంది ఇక్కడ సోనియా అయితే. ఇంకా విష్ణుప్రియ విషయానికి వస్తే తను పాపం నిజంగానే పృథ్వీరాజ్కి లైక్ చేస్తుంది. తను కూడా ఏదో ఫన్గా లవ్ ట్రాక్ క్రియేట్ చేద్దాం అనుకుంది, కానీ తను నిజంగానే పృథ్వీరాజ్కి పడిపోయిందండి, అంటే లైక్ చేస్తుంది. విష్ణుప్రియ ఫీలింగ్స్తో పృథ్వీరాజ్ ఆడుకుంటున్నాడు ఇక్కడ అని నాకు అనిపించింది. పృథ్వీరాజ్కి విష్ణుప్రియ అంటే ఏమంత లైక్ లేదు, లైక్ చేస్తున్నట్టు కనిపించడం లేదు అసలు. సోనియాకి చాలా బాధ ఉంది బాబోయ్, పృథ్వీరాజ్ స్టోరీ ఎక్కడి దాకా వెళ్తుందో, మళ్ళీ లాస్ట్కి పెద్దోడు ఎంత ఫీల్ అవుతాడో అని చాలా బాధేస్తుంది అక్కకి. ఏం చేద్దామక్క, ఇంకా నీ తమ్ముడే అలా ఉన్నాడు. హౌస్ మెన్స్ సీత, ప్రేరణ, నైనిక చెబుతున్నారు, నువ్వు ఏదో ఫన్గా చేస్తున్నావు అనుకున్నాం, నువ్వు సీరియస్గా అయిపోయినావు అని, మళ్ళీ లాస్ట్కి నువ్వే బాధపడతావు చూడు అని చెబుతున్నారు విష్ణుప్రియకి.
రెండు మంచి మాటలు చెబితే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎందుకు అవుతారండి? అదే విషయమే ఇక్కడ జరిగింది. ఇలా చెప్పడం విష్ణుప్రియకి నచ్చలేదు. డైరెక్ట్గా వాళ్ళ ముఖానికే ఒక్కొక్కరి దగ్గర వెళ్ళి చెప్పేసింది, I will talk to Prithvi, I like Prithvi అని అందరికీ చెప్పింది. ఇది చెబితే ఎంత ఫ్రెండ్స్ అయినా ఏం చేస్తారు, ఇంకా పో నీ దారిన పో అని విష్ణుప్రియని వదిలేస్తారు. ఆఖరికి నువ్వే కదా బాధపడాల్సింది అని. లాస్ట్కి నిఖిల్ విష్ణుప్రియ హట్ అవ్వడం 100% జరుగుతుంది. వీళ్ళు ఇక్కడే మారితే వీళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. టాప్ 5 కంటెస్టెంట్స్ విన్నర్ అయ్యే అవకాశాలు ఉన్న కంటెస్టెంట్స్ వీళ్ళు. ఇలా అయిపోతే, ఇలా చేస్తుంటే ఎవ్వరికి నచ్చడం లేదు బయట జనాలకి. ఈ హౌస్లో మెయిన్ థింగ్ ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే, సోనియాకి ఆపోజిట్గా ఎవరుంటారో వాళ్ళు టాప్లో ఉంటున్నారు. నిఖిల్కి ఫ్యాన్ బేస్ చాలా ఉంది, తను బాగా యూజ్ చేసుకోవచ్చు. కానీ తను సోనియా వెనకాల పడి అంతా లేదు, ఇంకా విన్నర్ క్వాలిటీస్ లేవు సోనియా వెనకాల తిరుగుతున్నప్పుడు. ఇంకా ఫస్ట్లో ఇతనే విన్నర్ అబ్బా అని నేను అనుకున్న, పర్సనల్గా రాగానే విన్నర్ అయితే తినే అవ్వచ్చు అని నేను అనుకున్నా. ఇప్పుడు నాకు అనిపించడం లేదు. ఇంకా దీనితోనైనా మారాలి ఫ్రెండ్స్ వీళ్ళు. అంతే గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మెయిన్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఇంకా ఈ వీడియోలో మెయిన్ విషయం, ఈ వీడియో ఎవ్వరికి ఉద్దేశించింది కాదు, నాకు అనిపించింది నేను మాట్లాడిన గాయస్. ఏదైనా తప్పు చెబితే నన్ను క్షమించండి గాయస్, ప్లీజ్. బాయ్.